హాయ్ అండి, ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి స్పెషల్ మనం గులాబ్ జాము ఏదో ఒక స్వీట్ చేసుకోవాలి కాబట్టి నేనైతే గులాబ్ జాము ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ సారి చేసినా కానీ చాలా బాగా వచ్చింది గులాబ్ జాము. దానికోసం ఒక ప్యాకెట్ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకొని బౌల్లో వేసుకొని మొత్తము అందులో మొత్తం పిండి అంతా కలిపే ఉంటుంది కాబట్టి మనం ఏం వేసుకోలేదు, వాటర్ కానీ పాలతోటి కానీ మొత్తం చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5-10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పక్కన మూత పెట్టుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ తీసుకొని పిండి బాగా సాఫ్ట్గా వచ్చేదాకా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకొని మనకు నచ్చిన షేప్లోటి రౌండ్గా అయినా ఇంకొక షేప్లో అయినా చేసుకొని బాగా అరిచేతిలో వేసుకుని ఆయిల్ పూసుకొని బాగా సాఫ్ట్గా నున్నగా వచ్చేటట్టు చేసుకోవాలి. లేకుంటే పగుళ్ళు అవుతాయి, పగిలిపోద్ది ఆయిల్ వేసినప్పుడు. చేసుకొని అన్నీ బాగా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మొత్తము చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీటెక్కేలోపు మనం సిరప్ రెడీ చేసుకోవాలి. సిరప్ని ఒక కప్పు చక్కెరకి ఒక కప్పు వాటర్ వేసుకొని మొత్తం బాగా కరిగించుకోవాలి. కరిగించుకొని ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని దీన్ని, ఇది పాకమేం అవసరం లేదు, కొంచెం జామ్లాగా వస్తే సరిపోద్ది మనకి. వేసుకొని అది పక్కన పెట్టుకొని అందులో అది గట్టి పడకుండా ఒక స్పూను వెనిగర్ అయినా నిమ్మరసమైన వేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకునేసరికి ఆయిల్ వీటెక్కింది కాబట్టి ఆయిల్లో మొత్తం వేసుకొని సిమ్లోనే పెట్టుకొని మనం ఈ గులాబ్ జామ్ అనేది బాగా ఉడికించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక వేడి వేడిగా తీసుకొని ఇది మనము జామ్ తయారు చేసి పెట్టుకున్న జామ్లో అన్నీ వేసుకోవాలి. వేసుకొని మొత్తము అన్నీ లోపలికి వెళ్ళినట్టు స్పూన్ తోటి అని మూత పెట్టుకుంటే అంతే, మన వేడి వేడి గులాబ్ జామ్ రెడీ. వీడియో కానీ నచ్చితే subscribe. Thank you for watching.